Hi guys, namaste, welcome back to Style Mama YouTube channel. So guys, ఈరోజు అయితే బిగ్ బాస్ గురించి మాట్లాడాలనుకున్నా, కాకపోతే పుష్ప సినిమా గురించి ఏమనుకుంటారు, అసలు పుష్ప ఏంది, పుష్ప కథ ఏంది, పుష్పరాజ్ ఏంది, ALLU ARJUN FANS పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నిజంగానే గొడవ పడుతురా, ఏంది కథ ఏంది, ముచ్చటేంది అని ఆలోచిస్తే నిజంగా చెప్తున్నా అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ వాళ్ళు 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 ఒకటి బై, వాళ్ళు ఒకటే ఒకటే వాళ్ళు, కానీ మధ్యలో ఫ్యాన్స్ అనుకుంటూ వాళ్ళు ఇది అరే లాస్ట్కి మీ వలన వాళ్ళ కూడా చిచ్చు అవుతున్నట్ల నాకైతే ఇన్నర్ ఫీల్ అనిపించింది బ్రో. సో అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది అన్న థాట్ అయితే నాకు వచ్చింది. ఇంకొకటి చెప్పాలంటే పుష్పకి అడ్డు పడద్దని చెప్పి మొన్న రీసెంట్గానే పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. అంటే అరే పుష్ప మ్యాటర్ పక్కన పెడితే ఇప్పుడు ఒక మనోడు పెద్ద తోపు రేంజ్ ఎదుగుతున్నాడు అంటే ఆ నోడు ఎప్పుడు వద్దు అన్న థాట్ ఎవరికీ రాదు. సో గిదన్నమాట గీ ముచ్చట నాకు తెలిసిన ముచ్చట అయితే. ఎందుకంటే మనమేమో అల్లు అర్జున్ సినిమా ఆడని ఆ పుష్ప, అరే పుష్ప వన్ చాలా, నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బై, ఓపెన్ చెప్తున్నా, as I'm power star Pawan Kalyan fan. ఎన్నెన్ని చెప్తా అంటే ఎన్నెన్ని మాట్లాడుతా అంటే అన్నన్ని మాట్లాడతా పవన్ కళ్యాణ్ గురించి. సో నేను ఇప్పుడు అల్లు అర్జున్ గురించి నేను ఏ రోజు కించపడతా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నేను ఒక ఫ్యాన్ని. సో నా ఫ్యాన్ ఎవరైనా ఏమని అన్నప్పుడు, నా హీరోని ఎవరైనా ఏమని అన్నప్పుడు ఇది తప్పు అని నేను ఆ అంట కానీ ఆ మీద అవి ఇవి రుద్దా గిద్దుడు గిద్దుడు ఇవన్నీ చెయ్య. ఎందుకంటే అరే మనం ఒకరిని ఇష్టపడుతున్నాం భయ్, నేను ఇష్టపడిన వ్యక్తిని ఎవరైనా ఏమని అంటే దానికి సమాధానంగా మాట్లాడాలి తప్ప అది చెయ్య ఇది చెయ్య అంత పిచ్చి పిచ్చి లెక్కలు ఇవన్నీ. ఇంకొకటి చెప్పాలంటే Pushpa 1 world wide super hit movie. ఇంకా మళ్ళీ ఇప్పుడేమో ఇది పుష్ప 2ని ఆప్తా గీప్తా ఇవన్నీ చాలా చాలా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు, ఇట్లాంటివి చేయకండి. ఎందుకంటే ఇక పుష్ప మొన్ననే ఈవెంట్ పెడితేనే మన తెలుగులో చూస్తారా, తెలుగు వాళ్ళు ఒక్కటే అంటావా, హిందీ తమిళ్ ఇంగ్లీష్ మొత్తం. అరే ఎక్కడనైనా భయ్ నువ్వు ఇదొక్క చోట చూడకపోతే అలా కలెక్షన్స్ ఏడా అవుతాయి. ఓకే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక తెలుగు ఇండస్ట్రీలోనే ఆపుతారేమో, వేరే ఇండస్ట్రీలో ఎవరు ఆపాలి, అవునా కదా? ఎవరెవరు గురించి వాళ్ళు పట్టించుకుంటే బాగుంటుంది, వాళ్ళ లైఫ్లు బాగుంటాయి. ఇంకొకటి ఏ హీరో అయినా మనం ఫ్యాన్స్ వాళ్ళేం మనకేం అన్నం ఏం పెట్టరు, కాకపోతే మనకంటూ ఒకరి మీద ఇష్టం ఉంది, రెస్పెక్ట్ ఉంది వాళ్ళ మీద. అదేవిధంగా కొంతమంది అయితే పెద్ద పెద్ద వినాదాలు చెప్తుంటారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ. మనం ఫ్యాన్స్ మనం ఇష్టపడుతున్నాం, ఓకే, మన ఇష్టాన్ని మన మనసులో కాకుండా మనకున్న ఫ్రెండ్స్లకి చాలా మందికి చెప్దాం, అంతేకాని మన ఇష్టాన్ని గొడవగా చేసి వాళ్ళు వీళ్ళకి చిచ్చులు పెట్టుడు ఇవన్నీ వద్దు భయ్యా. అట్లాంటివి ఎవరైనా లెక్కలు చేసి ఉంటే ఆపేరి, అవి నాకు నచ్చలేదు ఏమైనా తప్పుగా మాట్లాడింటే.
క్షమించండి. Thank you, thank you guys. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఒకవేళ నాకు కూడా ఉంది ఉద్దేశం ఏముంది, ఆ రోజు అక్కడికి వెళ్ళిన అరే వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిండు, ఏదో సంథింగ్ ఫ్యామిలీ ఇట్లా నిలబడిరు కదా, ఆయన గెలిచిండు కదా, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చర్చలు? ఆ రోజు వెళ్ళిండు చేసిండు, అది కూడా ఆయనకి ఇష్టమైంది. అరే ఎవరి ఇష్టం వాళ్ళది బ్రో, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు బ్రతకడం జిందకి. ఆయనకు నచ్చింది ఆయనే చేసిండు, ఆయనే వెళ్ళిండు, ఆయన ఇష్టం అది. మనం ఎవరం చెప్పు, మనకి ఇష్టం లేదా, ఆ ఇష్టం లేదా ఆ రోజు తప్పు చేసిండు అట్లా వెళ్ళిండు గది ఇది అని మాట్లాడాలి అంతే. కానీ మనం దాని మీద ఏదో రుద్దుడు చేసుడు ఇంకా ఎక్కువ చెప్తే మనం కూడా నచ్చం. Bye bye.